5వ తేదీ 2వ మాసము 2024వ సంవత్సరము, శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, హిమవంత ఋతు, పుష్యమాసము, కృష్ణపక్షము, ఇందువారము, తిథి దశమి తిథి ఉదయం 12 గంటల 50 నిమిషముల వరకు ఉన్నది. జ్యేష్ఠ నక్షత్రము తెల్లవారుజామున 3 గంటల 56 నిమిషముల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి 7 గంటల 3 నిమిషముల నుంచి 8 గంటల 50 నిమిషముల వరకు ఉన్నవి. వర్జము ఉదయము 9 గంటల 23 నిమిషముల నుంచి 11 గంటల వరకు ఉన్నది. దుర్ముహూర్తము 12 గంటల 30 నిమిషం నుంచి 1 గంట 20 నిమిషం వరకు ఉన్నది. పునర్దుర్ముహూర్తము 2 గంటల 50 నిమిషముల నుంచి 3 గంటల 45 నిమిషముల వరకు ఉన్నది. హిందూవారము శివారాధన చేయటము, శివ కవచ పారాయణ చేయటము, శివ దర్శనం చేసుకోవటము, బ్రాహ్మీ ముహూర్తంలో శివారాధన చేయటము, ప్రదోషకాలంలో శివ దర్శనం చేయటము, బియ్యం దానం ఇవ్వటము, ఇట్లాంటివి చేయటం ద్వారా శివానుగ్రహం కలుగుతుంది. శుభం భూయాత్.